Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ సంబంధించి ఖాళీల పరంగా పూర్తి సమాచారం వచ్చిన తర్వాత ఆ యొక్క జిల్లాల వారీగా ఉన్న ఖాళీలు చూసి ఎంతోమంది అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కొన్ని జిల్లాలకు కేవలం 1-2 పోస్టులు మాత్రమే కేటాయించడం అనేది ఎంతో ఆందోళన వ్యక్తమవుతుంది. చిన్న కొలువులను కూడా వదిలేసుకుని 2.5 ఏళ్ళుగా మనకు చాలామంది అభ్యర్థులు కోచింగ్ సెంటర్లో ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పటికే ఎన్నో లక్షలైతే మనం ఫీజులు అయితే చెల్లించుకున్నాం. మెగా డీఎస్సీ తీస్తున్నామని చెప్పి ఎంతో ఊరించారు. తీరా పోస్టు సంఖ్య చూపించి ఉసూరు మనిపించారని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు 22,000 పోస్టులు అని చెప్పారు, తర్వాత 14,300 అన్నారు, చివరిగా మనకు 10,000 అని చెప్పి ఇప్పుడు ఆర్థిక శాఖ అనుమతులు లేవని చెప్పి 7,729 పోస్టులకు మాత్రమే ఈ డీఎస్సీ నోటిఫికేషన్ అనేది తీశారు. కనీసం ఆ యొక్క పోస్టులు అయినా సరే మనకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుందని భావించినట్లయితే రోస్టర్ చూపించి మనకు ఎంత దెబ్బ కొట్టడం అనేది జరిగింది. ఖాళీల పరంగా చిత్తూరు జిల్లాకు చూసినట్లయితే మరీ ఘోరం అని చెప్పుకోవచ్చు. కేవలం జిల్లాల వారీగా మనకు ఈ యొక్క ఖాళీ పరంగా ఎడ్జిటికి సంబంధించి చిత్తూరుకి సంబంధించి చూసినట్లయితే రెండే రెండు పోస్టులు అయితే ఉన్నాయి. గొప్ప విషయం ఏంటంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా, మరి ఏపీని ఎడ్యుకేషన్ హబ్గా మార్చేస్తానని చెప్పి ఎన్నోసార్లు ప్రకటనలు అయితే చేస్తున్నారు. ఆ రెండు పోస్టులతో చిత్తూరుని ఏ విధంగా ఎడ్యుకేషన్ హబ్గా మార్చేస్తారో మరి తెలియడం లేదనమాట. సో ఒక్కసారైనా ఆలోచించాలి. ఖాళీల పరంగా మనకు ఘనంగా మనకు ఈ యొక్క ఎన్నికల దృష్ట్యా అయినా సరే భర్తీ చేసినట్లయితే మనకు బాగుండేదని. కనీసం మనకు చూసినట్లయితే ఈ పోస్టుల పరంగా ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ధర్నాలకైతే దిగడం అనేది జరుగుతుంది. అయితే మనకు ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు కూడా ఎటువంటి స్పందన అనేది రాకపోవడం అనేది ఎంతో విస్మయానికి గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇంతమంది నిరుద్యోగులు రోడ్డు మీద మనకు ఇంత బాగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 1100కి కాల్ చేసి కంప్లైంట్ అనేది ఇస్తున్నా సరే కనీసం ప్రభుత్వం నుంచి ఒక చిన్న రెస్పాన్స్ కూడా రావడం లేదు. అండ్ అంతేకాకుండా మనకు చాలామంది అభ్యర్థులు కూడా ఈరోజు సాక్షి పేపర్కి సంబంధించి వారి యొక్క బాధనైతే వ్యక్తం చేశారు. ముందుగా మనం చూసినట్లయితే విజయనగరం నుంచి మహాలక్ష్మి గారు అయితే తెలపడం జరుగుతుంది. నేను 2008లో హిందీ 12 ట్రైనింగ్ అనేది తీసుకున్నాను. ఇప్పటివరకు కూడా అవకాశం అనేది రాలేదు. 2014లో పోస్ట్ అనేది తీసినప్పటికీ కూడాను మనకు చాలా స్వల్పంగా అయితే ఉన్నాయి. ఈసారి జెడ్పీ ఎంపీపీలో పోస్టులే లేవు. మున్సిపాలిటీలో కేవలం ఒకే ఒక పోస్ట్ అయితే ఉంది. ఆ యొక్క పోస్ట్కి దాదాపు 5,000 పైచీలకు అభ్యర్థులు అయితే పోటీ పడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అందువల్ల దరఖాస్తు చేయడం కూడా వృధా అనిపిస్తుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. పోస్టే లేదు, ఏం చేయాలని చెప్పి శ్రీకాకుళం నుంచి శాంతిశ్రీ గారు చెప్తున్నారు. 8 ఏళ్లుగా స్కూల్ అసిస్టెంట్ బీఈడి సోషల్ కోసం ఎదురు చూస్తున్నాను. ఒక్కసారి డీఎస్సీ వేసినా మా పోస్ట్ అయితే తీయలేదు. ఈ డిఎస్సిలో అయినా సరే అవకాశం వస్తుందంటే మా కేటగిరీలో ఒక్క పోస్ట్ కూడా లేదు. 3 సార్లు టెట్ రాశాను, ఏం లాభం అని చెప్పి చెప్తున్నారు. ఒకే ఒక్క పోస్టు ఏం చేసేది అని చెప్పి రాజాం నుంచి శిరీష్ గారు, నేను 2014 డిఎస్సిలో 0.1 మార్క్తో స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ అవకాశం కోల్పోయాను. డీఎస్సీ అని ప్రకటిస్తుండడంతో 2 ఏళ్ళుగా అదే పనిగా కోచింగ్ తీసుకుంటున్నాను. ఈసారి మాకు ఒకే ఒక పోస్టు ఇచ్చారు. అభ్యర్థులు వేలల్లో ఉన్నారు, ఖాళీ పోస్టులు చూపించడం లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అయితే ఉన్నట్లుగా చెప్తున్నారు. ఫీజు కట్టిన దరఖాస్తుకు అవకాశం లేదని చెప్పి కూడా బీటెక్ ప్లస్ బీఈడి చేసిన అభ్యర్థి యొక్క ఆవేదన అయితే ఉంది. సో ఈ విధంగా మనకు జిల్లాల వారీగా చాలా చాలా ఎక్కువ మంది అభ్యర్థుల నుంచి మనకు ఈ యొక్క కంప్లైంట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో చాలామంది అభ్యర్థులు కూడా ఈ యొక్క ఖాళీ పరంగా పూర్తి సమాచారం చూసిన తర్వాత ఎంతో ఆందోళన అయితే గురయ్యారని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఇప్పటికైనా సరే కనీసం రెస్పాండ్ అయ్యి ఏంటి సమస్యకు పరిష్కారం అనేది ఆలోచన చేసి ఒక అధికారికంగా ప్రకటన చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఖాళీల పరంగా మనకు ఎక్కువగా ఉన్నప్పటికీ కూడాను ఆర్థిక శాఖ నుంచి అనుమతులు రాలేదని చెప్పి సో చాలా రోజుల నుంచి మనకు పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు. మిగతా 10,000 పోస్టులకి సంబంధించి కేవలం మనకు 7,700 పోస్టులకి భర్తీ చేస్తున్నప్పుడు మిగతా దాదాపు 2,300 పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి ఆ యొక్క పోస్టుల పరంగా కూడా రిలీజ్ చేసినట్లయితే ఎన్ని పోస్టులు అనేవి మనకు వస్తుందనేది ఒక అంచనా అయితే వస్తుంది. కనీసం ఆ పోస్టులను తీసినా సరే కనీసం మనకు డీఎస్సీకి ప్రిపేర్ అవడానికి ఒక ఆసక్తి అనేది రావడం జరుగుతుంది. ఒక మంచి పోటీ అనేది మనకు ఉండడం అయితే జరుగుతుంది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ సంబంధించి ఇప్పటివరకు కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి రెస్పాన్స్ అనేది రాలేదు. 1100కి కాల్ చేసినా, ఇది లేదంటే అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న నెంబర్స్ వారికి కూడా కాల్ చేసినా సరే ప్రభుత్వం నుంచి ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు. సో ఇంత ఆందోళన చేస్తున్నా సరే ఈ యొక్క ప్రభుత్వం అనేది స్పందించకపోవడంపై ఎంతో ఆందోళన అయితే వ్యక్తం అవుతూ ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఎన్ని సమస్యల నడుమ ఈ యొక్క డీఎస్సీ అనేది ముందుకు పోతుంది. సో చూద్దాం మరి. సో ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. Okay, so thank you, thanks for watching this video.